హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం లక్ష్మాపురం వద్ద మూసీలో అదే గ్రామానికి చెందిన మత్స్యగిరి అనే యువకుడు గల్లంతయ్యాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఎస్డీఆర్ఎఫ్ బృందంతో కలిసి గల్లంతైన ఆ యువకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టి మూసీలో యువకుడిని సురక్షితంగా కాపాడారు. దీంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు.
ఏం కాదు, వచ్చిండు లేరు, ఏం కాదు కానీ.
జరగండి, వెనక జరగండి, వెనక బాబు, వెనక జరగ.
ఆడే పడుతుంది.
వచ్చిండు, బయటకు వచ్చిండు, ఇప్పుడే బయటకు తీసిండు.
వాళ్ళ భార్య.
అరే బాబు ఉన్ని ఉన్ని ఏమైందిరా భయ్? ఎట్లా పడితే ఎట్లా పోయి చూసుకోవాలి కదా. ఆ? నీ పిల్లం పిల్లలు ఏం కావాలి? ఆ? నువ్వు పోతావు బాగానే ఉంది, నీ పిల్లం పిల్లలు ఏమవుతారు? చూసుకోవద్దా? ఆ? ఓకే కదా, ఇంకోసారి అట్లా కావద్దు. చూడు, తుడుచుకోండి. ఇటు చూడు, ఓకే కదా, ఇటు చూడు, ఓకేనా? ఆ? అటు ఫోటో చూడు. ఎవరున్నారు?
ఇటు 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 చూడు.
ఓకే కదా.
తొంగి చూస్తుండ్రు వాళ్ళు. పంపితే నీది కొత్తదిగా, నీ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. నాది కొట్టి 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 అది ముసలిది అయింది.
ఒక దిక్కు ఒక దిక్కు నువ్వు పట్టుకో, ఒక దిక్కు వాడు పట్టుకో.